హాయ్ అండి, ఈ వీడియోలో అయితే చాలా useful tips ఉన్నాయి. సో వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా టిప్స్ అన్నీ నచ్చితే కనుక లైక్ చేసి subscribe చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు లైక్ చేసి subscribe చేయడం వల్ల ఇంకొంతమందికి ఈ వీడియో అనేది రీచ్ అవుతుంది. మన ఫస్ట్ టిప్ వచ్చేసరికి నార్మల్గా చాలామంది ఇళ్లలో రెగ్యులర్గా చపాతీని అయితే తింటారు. కొన్నిసార్లు మనకి పిండి అనేది మిగిలిపోయింది అనుకోండి, దాన్ని మనం అలానే బయట పెట్టి వదిలేస్తే నెక్స్ట్ డే కల్లా గట్టి పడిపోతుంది. మళ్ళీ ఆ పిండి చేయాలంటే చాలా కష్టపడాల్సి వస్తుంది. అలా కాకుండా 2-3 డేస్ ఉన్నా కూడా మెత్తగా ఉండాలి అంటే నేను చెప్పిన విధంగానైతే చేయండి. ఏదైనా ఒక స్టీల్ బాక్స్ తీసుకొని దానికి ఫస్ట్ మొత్తం ఆయిల్ అప్లై చేసుకోవాలి. దానిపైన పిండిని పెట్టి దానిపైన మళ్ళీ కొంచెం ఆయిల్ అనేది అప్లై చేసి గట్టిగా మూత పెట్టి కనుక మనం ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, మనకి నెక్స్ట్ 2-3 డేస్ అయినా కూడా పిండి అనేది చాలా మెత్తగా ఉంటుంది. మనం చపాతీ చేసుకోవాలి అన్నప్పుడు ఒక హాఫ్ అన్ అవర్ ముందు తీసి బయట పెట్టి కనుక చపాతీ చేసుకున్నాం అనుకోండి, చాలా మెత్తగా, చాలా సాఫ్ట్గా, చాలా టేస్ట్ అనేది బాగుంటాయి. I hope ఈ టిప్ అయితే అందరికీ యూజ్ అవుతుంది అని అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి మనం కాకరకాయలు అనేది చాలామంది తినడానికి ఇష్టపడరు, ఎందుకంటే అవి చేదు ఎక్కువగా ఉంటాయి. వాటిని మనం ఎలా క్లీన్ చేసినా ఎలా చేసినా సరే చేదు అనేది పోవు. సో నేను చెప్పిన విధంగా కనుక చేశారనుకోండి, అందులో చేదంతా వదిలిపోతుంది, కర్రీ చేసినా కూడా తీయగా ఉంటుంది. మనం కర్రీ చేయడానికి ముందు కాకరకాయలన్నిటిని కూడా ఇలా నీట్గా కడిగి ఆరబెట్టిన తర్వాత ఒక పీలర్ తీసుకొని దానిపైన ఉన్న లేయర్ అంతా కూడా నీట్గా తీసేయాలి. ఇక్కడే ఆల్మోస్ట్ 50% చేదు అనేది వదిలిపోతుంది. పైన లేయర్లోనే ఎక్కువ చేదు అనేది ఉంటుంది. ఇలా పీలర్తో కనుక తీసేసామనుకోండి, చేదు అనేది మనకి తొందరగా వదిలిపోతుంది. నేను వీడియోలో చూపించినట్టుగా క్లియర్గా తీసుకోవచ్చు. మనకి పైన లేయర్ అంతా పోయేలాగా నీట్గా తీసేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఒకసారి అనేది నీట్గా వాష్ చేసుకోవాలి. వాష్ చేసుకున్న తర్వాత మనం కర్రీకి ఎలానైతే చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకుంటాం కదా, సేమ్ అలానే సన్నగా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా పీసెస్ కట్ చేసిన దాంట్లో ఒక స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఉప్పు, ఈ రెండింటిని వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ మిక్స్ చేసిన ఈ ముక్కలన్నిటిని కూడా ఒక 10 to 15 minutes అనేది అలానే పక్కన పెట్టాలి. ఒక 10-15 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ ఒకసారి వాటిని బాగా కలుపుకొని అందులో నుండి రసం కనుక గట్టిగా పిండేసామనుకోండి, రిమైనింగ్ 50% చేదంతా కూడా వదిలిపోతుంది. చాలామంది ఓన్లీ ఉప్పు పసుపు మాత్రమే వేసి పెడతారు. అలా వేయడం వల్ల ఓన్లీ 50% చేదు మాత్రమే పోతుంది. ఫస్ట్ దానిపైన ఉన్న లేయర్ పీల్ అంతా చేసుకుంటేనే రిమైనింగ్ చేదంతా పోతుంది. ఈ రెండు టిప్స్ కనుక ఫాలో అయ్యారనుకోండి, మన కాకరకాయ కర్రీ చేస్తే చాలా తీయగా, చాలా టేస్టీగా, చాలా బాగుంటుంది. కర్రీ చేసుకునేటప్పుడు ఇంకా కానీ చేదుగా అనిపించింది అనుకోండి, అందులో కనుక కొంచెం బెల్లం అనేది యాడ్ చేసామనుకోండి, కర్రీ అనేది టేస్ట్ చాలా బాగుంటుంది. I hope ఒకసారి ఈ టిప్ అనేది మీరు తప్పకుండా ట్రై చేయండి. కాకరకాయ తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇలా చేయడం వల్ల 100% చేదంతా కూడా వదిలిపోతుంది. నేను కూడా ఒక వీడియోలో చూసి ఇలా చేశాను, చేదంతా కూడా వదిలిపోయింది. కర్రీ చేసినా కూడా చాలా బాగుంటుంది.
ఇలాంటి మంచి మంచి టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి. ఇంకెవరైనా సరే subscribe చేయకపోతే ఒక్కసారి ఛానల్కి వెళ్ళి చెక్ చేసి ఆ టిప్స్ అన్ని చెక్ చేసి నచ్చినట్లయితే కంపల్సరీ ఛానల్ని subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు సపోర్ట్ చేయడం వల్ల ఇలాంటి మంచి మంచి వీడియోస్, మంచి మంచి టిప్స్ అనేది ఇంకా చాలా చేస్తూ ఉంటాను. ఇలాంటి టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా బాగా యూజ్ అవుతాయి. ఇలాంటి టిప్స్ వల్ల మీ పని కూడా చాలా ఈజీ అవుతుంది. నెక్స్ట్ ఈ పీసెస్ అన్నిటిని కూడా మనం నార్మల్గా కర్రీ చేసుకుంటాం కదా, ఆ కర్రీలోకి యూస్ చేసుకుంటే సరిపోతుంది. ఈ రసాన్ని అంతా కూడా చేదొచ్చేస్తుంది కాబట్టి దాన్ని పడేస్తే సరిపోతుంది. మన నెక్స్ట్ టిప్ అండి, నార్మల్గా కొంతమంది అకేషన్స్లో ఏదైనా ఫెస్టివల్స్ అప్పుడు ఇలా సగ్గుబియ్యం పాయసం అయితే చేస్తారు కదా. డైరెక్ట్గా మనం సగ్గుబియ్యం స్టవ్ పైన పెట్టామనుకోండి, అది తొందరగా ఉడకదు, టైం పడుతుంది. బట్ సగ్గుబియ్యం చేసే ముందు ఒక 10 to 15 minutes కనుక ఇలా వాటర్లో నానబెట్టి కనుక పెట్టామనుకోండి, మనకి 10 మినిట్స్లోనే సగ్గుబియ్యం అనేది ఉడికిపోతాయి. మనం ఒక కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం అనుకోండి, దానికి 2 కప్స్ వాటర్ అనేది యాడ్ చేసి ఒక 15 మినిట్స్ అనేది నానబెట్టుకోవాలి. తర్వాత ఇలా స్టవ్ మీద పెట్టి కుక్ చేసేటప్పుడు అందులో ఒక స్పూన్ నెయ్యి అనేది వేసుకున్నాం అనుకోండి, సగ్గుబియ్యం అనేది అంటుకోకుండా విడివిడిగా మంచిగా అవుతుంది. సగ్గుబియ్యం మొత్తం ఉడికిన తర్వాత పాలు అనేది యాడ్ చేసుకొని షుగర్ యాడ్ చేసుకొని దింపేసుకుంటే వేడివేడి సగ్గుబియ్యం పాయసం అనేది చాలా బాగుంటుంది. ఇందులో నెయ్యి యాడ్ చేయడం వల్ల మనకి ఏంటి అంటే విడివిడిగా వస్తాయి, సగ్గుబియ్యం అనేది ముద్దుగా కాకుండా మంచి టేస్ట్ అనేది వస్తుంది. మన నెక్స్ట్ టిప్ అండి, ఫోర్త్ టిప్. నార్మల్గా మనం సోప్ అనేది అయిపోయిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్ మిగులుతాయి కదా, వాటిని వేస్ట్ అని పడేస్తూ ఉంటాము. అలా పడేయాల్సిన అవసరం లేకుండా నేను చెప్పిన టిప్ అయితే ఫాలో అవ్వండి, చాలా మంచి యూజ్ అనేది ఉంది దీంతో. ఈ పీసెస్ అన్నిటినీ కూడా చాలా చిన్న చిన్న ముక్కలుగా తురుముకోవాలి. నేను వీడియోలో చూపించినట్టుగా క్లియర్గా కనిపిస్తుంది కదా, చాలా చిన్న పీసెస్గా అవుతాయి. మీకు వీడియోలో క్లియర్గా కనిపిస్తుంది కదా, మనం పీసెస్ అన్నీ కలెక్ట్ చేసిన తర్వాత ఇలా చాలా చిన్నగా తురుముకోవాలి. వీటన్నిటిని తురుముకున్న తర్వాత మన ఇంట్లో యూజ్ చేసే, అంటే వాష్ బేసిన్లో వేయడానికి కానీ సింక్లో వేయడానికి యూజ్ చేసే నాప్తలిన్ గోళీలు ఉంటాయి కదా, వాటిని ఒకటి కానీ రెండు కానీ తీసుకోవాలి.
ఈ నాప్తలిన్ ట్యాబ్లెట్లన్నిటిని
కూడా చిన్నగా పౌడర్ లాగా చేసుకోవాలి. ఈ పౌడర్ని ఆల్రెడీ మనం తురిమి పెట్టుకున్న సబ్బు పౌడర్ ఉంటుంది కదా, ఈ రెండింటిని ఒక బౌల్లో వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. బాగా మిక్స్ చేసుకున్న తర్వాత మనం ఇంట్లో యూస్ చేసే మాస్కులు ఉంటాయి కదా, ఆ మాస్క్ అనేది ఒకటి తీసుకోవాలి. తర్వాత ఆ మాస్క్ని మనం సీజర్తో కట్ చేసి మనకి మాస్క్ ఓపెన్ చేస్తే అందులో 2 లేయర్స్ అనేది వస్తాయి. ఆ 2 లేయర్స్లో 1 లేయర్ అనేది కట్ చేసి రిమైనింగ్ లేయర్ ఉంటుంది కదా, ఆ లేయర్లో ఈ పౌడర్నంతా కూడా మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసిన పెట్టి పౌడర్ ఉంటుంది కదా, ఆ పౌడర్ని అందులో వేసి గట్టిగా మూట కట్టాలి. ఈ మూటను కనుక తీసుకెళ్ళి మన బాత్రూంలో యూజ్ చేసే ఫ్లష్ ఉంటుంది కదా, ఆ ఫ్లష్లో కనుక పెట్టామనుకోండి, మనం ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మంచి స్మెల్ అనేది వస్తుంది. మనకు ఫ్లష్ చేసిన ప్రతిసారి కూడా మన వాష్రూమ్ అనేది వెంటనే క్లీన్ అయిపోతుంది. ఎందుకంటే ఆల్రెడీ అందులో సబ్ అనేది ఉంది కదా, మనకి వెంట వెంటనే క్లీన్ అయిపోతుంది. అందులో ఉండే నాప్తలిన్ గోళీల వల్ల మనకి మంచి ఫ్లేవర్, మంచి సువాసన అనేది వస్తుంది.
మనకి ఎలాంటి ఓడోనీలు, ఎలాంటి లిక్విడ్స్, పౌడర్స్ అవసరం లేకుండానే మనం వేస్ట్ అని పడేసే ఈ సోప్ పీసెస్ వల్ల చాలా మంచి యూజ్ అయితే ఉంది. ఇది చాలా వర్కౌట్ అవుతుంది టిప్ అనేది. నేనైతే ట్రై చేశాను కాబట్టి మీకు కూడా చెప్తున్నాను, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మన నెక్స్ట్ టిప్ వచ్చేసరికి కామన్గా 90% పీపుల్ ఫేస్ చేసే టిప్ ప్రాబ్లం అండి ఇది. సింక్లో మనం ఎంత మంచి క్లీన్ చేసినా కూడా కొన్నిసార్లు వాటర్ అనేది బ్లాక్ అవుతాయి, కొన్నిసార్లు పైన బ్లాక్ అవుతాయి, కొన్నిసార్లు ఏంటంటే సింక్ పైప్ వల్ల కూడా మనం పైన క్లీన్ చేసిన పైప్లో బ్లాకేజ్ అనేది అవుతుంది. బ్లాకేజ్ని మనం 1 మినిట్లో క్లియర్ చేసుకోవచ్చు. మనకు ఒక బౌల్లో వాటర్ తీసుకొని అందులో కొంచెం సర్ఫ్, కొంచెం ఉప్పు, అలాగే కొంచెం వెనిగర్, అలాగే ఒక లెమన్ రసం అనేది పిండేసి ఆ లెమన్ కూడా అందులోనే వేసేయాలి. నెక్స్ట్ అందులో ఒక ఎక్స్పైరీ అయిపోయిన ట్యాబ్లెట్ ఏదైనా సరే ఒక ట్యాబ్లెట్ అనేది పొడిగా చేసుకొని ఆ వాటర్లో వేసేయాలి. వీటన్నిటిని బాగా కలుపుకొని స్టవ్ పైన ఒక 10 మినిట్స్ వరకు బాగా మసలేలా హీట్ చేసుకోవాలి. ఇలా వాటర్ బాగా హీట్ అయిన తర్వాత ఈ వాటర్ని తీసుకెళ్ళి మనం సింక్లో కనుక పోసాము అనుకోండి, అందులో ఉండే బ్లాకేజ్ అంతా కూడా తొందరగా వదిలిపోతుంది. ఇన్ కేస్ అందులో నుండి మనకి బొద్దింకలు కానీ పురుగులు కానీ వస్తాయి కదా, అలాంటివి కూడా అస్సలే రావు. కొన్నిసార్లు మనం మార్నింగ్ లేవగానే సింక్ నుండి డ్రైనేజ్ స్మెల్ కానీ బ్యాడ్ స్మెల్ కానీ వచ్చేస్తుంటుంది కదా, అలాంటి స్మెల్ అనేది కూడా రాదు. మనం వీక్లీ వన్స్ కానీ 15 డేస్కి ఒకసారి కనుక ఇలా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, మనకి సింక్ అనేది బ్లాక్ అవ్వదు, అందులో నుండి స్మెల్ అనేది రాదు, పురుగులు బొద్దింకలు అలాంటివి కూడా రావు. సింక్ అనేది చాలా ఫ్రెష్గా ఉంటుంది. మన నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. నార్మల్గా మనం ములక్కాయలను సాంబార్ చేయడానికైతే తీసుకొస్తూ ఉంటాం కదా, మనం తీసుకొచ్చిన తర్వాత 2-3 డేస్ కన్నా ఎక్కువ ఉండవు. మనకి 1 వీక్ వరకు ఫ్రెష్గా ఉండాలి అంటే తీసుకొచ్చిన తర్వాత ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకోవాలి. ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని రెండు సైడ్లు నార ఉంటుంది కదా, ఆ నార అనేది తీసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. తర్వాత ఒక బాక్స్ తీసుకొని అందులో అడుగున ఒక టిష్యూ పేపర్ అనేది వేసి ఈ ములక్కాడలన్నీ అందులో వేసి గట్టిగా మూత పెట్టి ఫ్రిడ్జ్లో కనుక పెట్టామనుకోండి, మనకి 1 వీక్ వరకు అనేది ములక్కాయలు అనేది పాడవకుండా చాలా ఫ్రెష్గా ఉంటాయి. I hope tips అన్నీ కూడా నచ్చాయని అనుకుంటున్నాను. మీకు ఏ టిప్ నచ్చిందో కామెంట్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ subscribe చేయకపోతే ఛానల్లోకి వెళ్ళి చెక్ చేసి subscribe చేసి సపోర్ట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.